నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, జగన్మోహన్ రెడ్డి కేసులు ఆలస్యం అవుతున్నాయి విచారణ అనేది వాళ్ళు వీళ్ళు చెప్పడమే కాదు, ఏకంగా నిన్న సుప్రీం కోర్టే చెప్పినటువంటి పరిస్థితి. ఎందుకు అవుతున్నాయి ఇలా అని చెప్పేసి వాళ్ళు ఒక ఆశ్చర్యాన్ని కూడా వ్యక్తం చేశారు. సో దీనికి సమాధానం దొరుకుతుందంటారా?
ఇప్పుడు మనకి దాసనారాయణరావు గారి దర్శకుడుగా ఎన్టీ రామారావు గారిది ఒక మాసివ్ హిట్ సినిమా ఉంది, బొబ్బిలి పులి అని చెప్పని.
అవును.
దాంట్లో ఎన్టీ రామారావు గారిది ఒక డైలాగ్ ఉంటుంది, కోర్టు కోర్టుకి ఒక న్యాయం, న్యాయమూర్తి న్యాయమూర్తికి ఒక న్యాయం అని చెప్పని. ఇక్కడ తప్పైన నేరం పైన ఒప్పవుతుంది, పైన ఒప్పైన నేరం ఆ పైన తప్పు అవుతుంది అని చెప్పని న్యాయస్థానాల వైఖరిని ఎండగడుతూ ఆ సినిమాలో ఒక కోర్టు సీన్ ఉంటుంది. ఆ రోజుల్లో ఆ డైలాగులు చాలా మాసివ్ హిట్. ఇప్పుడులాగా యూట్యూబ్లు డిజిటల్ యుగం కాదు ఆ రోజున. ఈ రికార్డు ప్లేయర్స్ ఉండేవి. ఆ రికార్డు ప్లేయర్లు వేసుకొని వినాలి, లేదంటే క్యాసెట్లు వచ్చాయి సినిమా డైలాగులు. అవి విని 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 ప్రజలకి కంటతా వచ్చేసినాయి అనమాట ఆ రోజుల్లో. అంటే సమాజంలో జరుగుతున్న పరిస్థితుల్ని పరిణామాలని ప్రతిబింబించే విధంగా ఒక సామాజిక స్పృహతోటి ఆ రోజుల్లో దర్శకులు అటువంటి సీన్లు చిత్రీకరించేవారు. అవి ప్రజల్లో చాలా విస్తృతంగా నాంతా ఉండేవి. ఎందుకంటే వాళ్ళ కళ్ళ ముందు జరుగుతూ ఉన్న పరిస్థితుల్ని రిఫ్లెక్ట్ చేస్తూ ఉన్నాయి కాబట్టి ప్రజలు కూడా ఆదరించేవారు. ఇవాళ ఎట్లయిపోయింది, చట్టం ముందు అందరూ సమానమే, న్యాయం అందరికీ సమానంగానే అందుతుందని చెప్పని చాలా గంభీరపు ఉపన్యాసాలు వింటాం. కానీ అవి గంభీరపు ఉపన్యాసాలే. చట్టం ముందు అందరూ సమానం కాదు. చట్టం ముందు రాజకీయము, హోదా, పలుకుబడి, డబ్బు కలిగిన వాడికి కొంచెం ఎక్కువ న్యాయం జరుగుద్ది. చట్టం వాడికి చేరువుగా ఉంటుంది, చట్టం వాడికి చుట్టంగా మారుతుంది. ఇవి ఏమీ లేని సామాన్యుడి దగ్గర చట్టం చాలా బలంగా పనిచేస్తుంది, చాలా కఠినంగా పనిచేస్తుంది, చాలా వేగంగా పనితీరు కనపరుస్తుంది. ఇది చాలా సందర్భాల్లో చాలా చురుకుగా స్పష్టమైంది సమాజానికి. దానికి జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి, ఆయనకున్న పరపతి, ఆయనకున్న ఆర్థిక బలం, ఆయనకున్న వ్యూహకర్తల బలం, ఆయనకున్న లాబింగ్ కెపాసిటీ, వీటి నేపథ్యంలో ఆయన కేసులు విచారణ వేగవంతం కాకపోవటం ఆశ్చర్యం కాదు. వేగవంతం అయ్యుంటే నిజమేనా చట్టం ఇంత చురుగ్గా పనిచేస్తుందా, ఇంత ఇంపార్షియల్గా పనిచేస్తా అని చెప్పని మీరైనా నేనైనా కూడా విస్తుకు పోవాలన్నమాట. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద అత్యంత గంభీరమైన ఆరోపణలు ఉన్నాయి. వేల కోట్ల రూపాయల అక్రమాస్తులు కూడబెట్టుకున్న ఆరోపణలు ఉన్నాయి. డాక్యుమెంట్ ఎవిడెన్స్ తోటి వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రిగా ఉండగా ఏ జీవోల ప్రాతిపదికగా ఏ పారిశ్రామిక సంస్థలకు ఆయన ద్వారా, వ్యాపార సంస్థలకు ఆయన ద్వారా లబ్ధి చేకూరింది, వారు జగన్మోహన్ రెడ్డి గారి సంస్థలో ఎప్పుడు పెట్టుబడులు పెట్టారు అంటే ఇక్కడ క్విడ్ ప్రోకో, నువ్వు నాకు ఇది చేయి, నేను నీకు ఇది చేస్తా. ఇది చాలా స్పష్టంగా ఎస్టాబ్లిష్ అవుతూ డాక్యుమెంట్ ఎవిడెన్స్ తోటి నిర్ధారిస్తూ ఛార్జ్షీట్లు ఫైల్ అయినాయి. అదే సామాన్యుడు కనుక అయ్యి ఉన్నట్టయితే ఎప్పుడో శిక్షలు ఖరారు అయి ఉండేవి, విచారణ పూర్తి అయి ఉండేది, శిక్షలు ఖరారు అయి ఉండేవి. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, ఇప్పుడు రాష్ట్రానికి ముఖ్యమంత్రి. ఆయన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కొనసాగుతూ ఉండగానే ఆయన అధికారాన్ని అడ్డుపెట్టి వ్యవస్థలను ఏ విధంగా మేనేజ్ చేస్తూ వస్తున్నారు అనేది వాళ్ళ సొంత చిన్నాన్న వివేకానంద రెడ్డి గారి హత్య కేసు విషయంలో విచారణ ఏ స్థాయిలో ఎన్ని మలుపులు తిప్పింది చూసాం మనం. చివరికి వివేకానంద రెడ్డి గారి కుమార్తె జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో పాలకుడిగా ఉండంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విచారణ వేగవంతంగా జరగదు అని చెప్పని పక్క రాష్ట్రానికి బదలాయించుకోవటానికి సుప్రీంకోర్టు వరకు వెళ్ళి ఆమె సాధించుకున్న తీరు చూసాం మనం. అంటే ఇక్కడ డాక్టర్ సునీత గారు లాంటి ఆర్థికంగా స్తోమత ఉన్న ఆ మాత్రపు మెకానిజము యంత్రాంగం అంతా చేతిలో ఉన్న వ్యక్తి సమర్థురాలు కాబట్టి ఆమె అక్కడి వరకు వెళ్ళి న్యాయ పోరాటం చేయగలిగారు.
అవును
సామాన్యుల పరిస్థితి ఇక్కడ జరుగుతున్నదేంటి? సామాన్యుడికి అధికారం, హోదా, డబ్బు ఉన్నవాడికి మధ్య ఆ అంతరం వ్యత్యాసం చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి కేసులకు సంబంధించి విచారణ వేగవంతం కాకుండా ఆయన తనకున్న అధికారాన్ని అడ్డుపెట్టి అధికార విధులను సాగ్గా చూపిస్తా విచారణకు సహకరించకుండా సహకరించకుండా అంటే ఎన్నాళ్ళు సహకరించకుండా, సంవత్సరాల తరబడి. చివరికి ఆయనకి బెయిల్ వచ్చి దశాబ్ద కాలం ముగిసిపోయింది. బెయిల్ ఇచ్చే పదహారు నెలలు పైగా జైల్లో ఉన్నారు. ఆయన మీద ఛార్జ్షీట్లు నమోదైపోయి కూడా పది సంవత్సరాలు దాటిపోయింది. ఇదే సామాన్యుడి విషయంలో సామాన్యుడికి సంబంధించిన కేసులు అయితే ఈ వెసులుబాటు దక్కుద్దా? ఇవాళ న్యాయస్థానాలంటే ఆయనకి ఎంత చిన్న చూపు అయిపోయిందంటే, ఆయన ఇంటి పక్కనే ఉంటుంది విజయవాడ ఎన్ఐఏ కోర్టు. ఆయన మీద కోడికత్తితోటి హత్యాయత్నం జరిగింది అని చెప్పని ఎన్ఐఏ విచారణ చేసి కేసు ఫైల్ చేసి ఆ కేసులో అక్యూజ్డ్గా జలపల్లి శ్రీనివాస్, కోడికత్తి శ్రీనివాస్ అంటారు, అతను అక్యూజ్డ్గా అరెస్ట్ చేస్తే బాధితుడుగా కోర్టుకొచ్చి సాక్ష్యం కూడా చెప్పడానికి తీరికలేని జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఆ కుర్రాడు ఐదు సంవత్సరాలుగా జైల్లో మగ్గిపోతుంటే వాస్తవంగా ఆ కేసులో అతని పాత్ర నిర్ధారణ అయ్యి అతనికి శిక్ష పడినా కూడా మూడు సంవత్సరాల కంటే శిక్ష పడదు, లేదంటే ఐదు సంవత్సరాల శిక్ష. కానీ అతను ఇప్పటికీ అండర్ ట్రయల్గానే ఐదు సంవత్సరాల కాలం పూర్తయిపోయింది. బాధితుడిగా కోర్టుకు వచ్చి సాక్ష్యం కూడా చెప్పడానికి జగన్మోహన్ రెడ్డి గారు కనీస మాత్రపు బాధ్యతగా ఫీల్ కావట్లా. అసలు న్యాయస్థానాలన్నీ ఆయన పరిగణలోకి తీసుకోవటంలా. నన్నేం చెయ్యలేవు, నేను ఎవరినైనా ధిక్కరిస్తా, ఏ అంశాలనైనా అతిక్రమిస్తా అని చెప్పని అతిశయం ప్రదర్శిస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళ ఈ అంశాలన్నీ గౌరవ సుప్రీంకోర్టు దృష్టికి రఘురామకృష్ణరాజు గారు తీసుకెళ్ళడం జరిగింది. అంతకుముందు ఇదే రఘురామకృష్ణరాజు గారు cbi కోర్టులో జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ రద్దు కోరుతూ ఆయనకున్న అధికారాన్ని అడ్డుపెట్టుకొని ఆయన కేసుల్లో సాక్షుల్ని ప్రభావితం చేస్తున్నారు, ఆయనతో పాటు కో అక్యూజ్డ్గా ఉన్న వాళ్ళని అందలం ఎక్కిస్తూ ఉన్నారు, కేసు మీద ప్రభావం చూపుతున్నారు అని చెప్పని, తన అధికారాన్ని అడ్డుపెట్టి ఆయన కేసుల్ని మేనేజ్ చేసుకుంటున్నారు అని చెప్పని ఆయన బెయిల్ రద్దు చేయమని చెప్పని స్పెసిఫిక్ ఎలిగేషన్స్ తోటి కోర్టులో ఫైల్ చేశారు. విచారణ సంస్థకున్న cbi ఆ అవకాశాన్ని అందిపుచ్చుకొని ఆయన బెయిల్ రద్దుకి పట్టుబట్టాల్సిన దగ్గర cbi కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వంత పాడుతూ రఘురామకృష్ణరాజు గారిని అపోజ్ చేస్తూ వాళ్ళు ఫైల్ చేసిన పిటిషన్ అంతిమంగా జగన్మోహన్ రెడ్డి గారికి లబ్ధి చేకూర్చింది. ఈ నేపథ్యంలో ఇవాళ రఘురామకృష్ణరాజు గారు గౌరవ సుప్రీంకోర్టుని అప్రోచ్ అయ్యారు. సుప్రీంకోర్టుని అప్రోచ్ అయిన సందర్భంలో ఇప్పుడు గౌరవ సుప్రీంకోర్టు ఎందుకు విచారణ వేగవంతం కావట్లేదు, దశాబ్ద కాలంగా ఎందుకు కేసులు విచారణ స్తంభించిపోయి ఉన్నాయి, ఎందుకని అంటే day day to day trial జరిగే కేసుల్లో కూడా కనీసం డిశ్చార్జ్ పిటిషన్ల డిస్పోజ్ కూడా ఇన్ని సంవత్సరాల కాలం ఎందుకు తీసుకుంటుంది అని చెప్పని గౌరవ సుప్రీంకోర్టు నిన్న ధర్మాసనం ప్రశ్నించడం జరిగింది. ఇక్కడ ధర్మాసనం కూడా ఆలోచించాల్సింది ఏంటి అంటే, గతంలో ఎన్వి రమణ గారు చీఫ్ జస్టిస్గా ఉండగానే దేశవ్యాప్తంగా ప్రజాప్రతినిధులకు సంబంధించిన కేసుల్ని స్పెషల్ బెంచ్లు కాన్స్టిట్యూట్ చేసి ఒక సంవత్సరం లోపుగా విచారణ తేల్చాలి అని చెప్పని, నిగ్గుదేల్చాలి, శిక్ష పడుతుందా నిర్దోషులుగా బయటకు వస్తారా తర్వాత సంగతి, కేసులు విచారణ వేగవంతం చేయాలి, విచారణ పూర్తి చేయాలని చెప్పని ఒక నిర్ణయం తీసుకున్నారు.
అవును,
మరి ఆ తీసుకున్న నిర్ణయం ఏమైపోయింది? ఎందుకని అమలు దిశగా చర్యలు తీసుకోవాలా? గౌరవ హైకోర్టులకి లేఖలు రాశారు, స్పెషల్ బెంచ్లు కాన్స్టిట్యూట్ చేయండి, ఏ ఏ రాష్ట్రంలో ఎంతమంది ప్రజాప్రతినిధుల మీద రాజకీయవాదుల మీద కేసులు ఉన్నాయో నిగ్గుదేల్చండి అని చెప్పని. ఎందుకని ఆ దిశగా అడుగు ముందుకు పడలేదు? ఇవాళ గౌరవ హైకో గౌరవ సుప్రీంకోర్టు ఆ నిర్ణయం తీసుకున్న రోజున ఆ రోజున అందరూ శ్లాఘించారు, పర్లేదు పదవి మాటున ఇవాళ కేసుల నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్న నాయకులు చట్టం ముందు వాళ్ళకు కూడా అందరితో సమానంగానే నిలబడతారు అని చెప్పని ఆశించారు. కానీ అది ఆశ అడియాస్గానే మిగిలిపోయింది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు లాంటి అన్ని హంగులు ఉన్న, అంటే ఇవాళ మీడియా సపోర్ట్ ఉంది, ఆర్థిక బలం ఉంది, అధికార బలం ఉంది, అంగబలం ఉంది, వీటిని అడ్డు పెట్టుకొని ఇవాళ విచారణాధికారులనే వేధింపులకు గురి చేసే ప్రయత్నం చేస్తున్నారు. వివేకానంద రెడ్డి గారి హత్య కేసు విచారిస్తున్న రామ్ సింగ్ గారి మీద స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం కేసులు నమోదు చేసిన తీరు చూసాం మనం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అంతర్భాగంగా ఉన్న సలహాదారులు కేసు అక్యూజ్డ్ని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు, కేసు బాధితుల్ని బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు, వారి వ్యక్తిత్వ హననాలకు పాల్పడుతూ ఉన్నారు. ఇటువంటి సందర్భంలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద నమోదైన కేసుల విచారణ వేగవంతం కావాలి అని చెప్పని రఘురామకృష్ణరాజు గారు సుప్రీంకోర్టుని అప్రోచ్ అవటాన్ని గౌరవ సుప్రీంకోర్టు స్వాగతించింది, కేసుని అడ్మిట్ చేసుకుంది, విచారణ జరుపుతామని చెప్పని నిర్ణయం తీసుకుంది. కాబట్టి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారైనా ఇంకొకరైనా ఇంకొకరైనా రాజకీయ పక్షపాతాలకు అతీతంగా ఆర్థిక వనరుల ప్రాతిపదిక మీద కాకుండా వారి మీద నమోదైన నేరాల గంభీరత ప్రాతిపదికగా కేసులు విచారణ జరిగి తీరాల్సిన అవసరం ఉంది. చట్టం ముందు అందరూ సమానమే అని చెప్పని అదేదో సుభాషితాల్లాగా మిగిలిపోకుండా ఆచరణపూర్వకం కూడా రుజువు చేయాల్సిన బాధ్యత న్యాయ వ్యవస్థ మీద ఉంటుంది, ప్రభుత్వాల మీద ఉంటుంది. ఇవాళ ఎంతటి గంభీరమైన ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళు ఎంతటి ఉన్నత స్థానంలో ఉన్నా సరే చట్టం ముందు ఒకసారి దోషులుగా వారి మీద ఆరోపణలు వచ్చినప్పుడు సామాన్య ప్రజలతో సమానంగా వారిని కూడా విచారించి తీరాలి తప్ప ఈ రకమైన ఎక్స్క్యూజెస్ ఇచ్చి దశాబ్దాల తరబడి విచారణ ముందుకు సాగనివ్వకుండా వారు సృష్టిస్తున్న ప్రతిబంధకాల పర్యవసానం చివరికి అంతిమంగా జరిగేది ఏంటి అంటే ప్రజలకి న్యాయ వ్యవస్థ పట్ల నమ్మకం పోద్ది. న్యాయ వ్యవస్థ కొరడా అనేది సామాన్యుల మీద మాత్రమే ప్రయోగింపబడుతుంది తప్ప హోదా, డబ్బు, అధికారం ఉన్న వాళ్ళ దగ్గరికి వచ్చేటప్పటికి న్యాయ వ్యవస్థ కూడా మోకరిల్లుతుంది అనే అభిప్రాయం కనుక ప్రజల్లో బలపడినప్పుడు ఇప్పటికే వివిధ వ్యవస్థల మీద కోల్పోతున్న నమ్మకాన్ని ప్రజలు న్యాయ వ్యవస్థ న్యాయ వ్యవస్థ పట్ల కూడా పోగొట్టుకున్నారు అని అంటే అది చివరికి దేశ ప్రజాస్వామ్య స్ఫూర్తికే భంగం కలిగించే అంశం. జగన్మోహన్ రెడ్డి గారి మీద నమోదైన కేసులు విచారణ వేగవంతం కావాలి. దోషిత్వం ఎవరిది అనేది, ఎంత స్థాయిలో జరిగింది అనేది నిర్ధారణ కావాల్సిన అవసరం ఉంది. కాదు ఇదే విధంగా కేసుల విచారణ సాగనిస్తూ వెళ్తుంటే ఇంకొక దశాబ్ద కాలం పాటు ఈ ఇదే విధంగా కనుక జగన్మోహన్ రెడ్డి గారికి సానుకూలంగా న్యాయ వ్యవస్థ సహకరిస్తూ వచ్చినప్పుడు అంతిమంగా ఆ ప్రజాస్వామ్య వ్యవస్థ పట్ల ప్రజలకు నమ్మకం కోల్పోవటం ఖాయం. గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలతోటి గౌరవ హైకోర్టు, తెలంగాణ హైకోర్టు రీసెంట్గా డిసెంబర్ నెలలో తీసుకున్న నిర్ణయాల ప్రాతిపదిక మీద విచారణ వేగవంతం అయ్యి డిశ్చార్జ్ పిటిషన్ల అంశం త్వరగా ఒక కొలిక్కొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద విచారణ డే టు డే స్థాయికి చేరి ఆయన కూడా విచారణకు సహకరించి తీరాల్సిన అవసరం ఉంది. ఇప్పటివరకు ఆయన అధికార పదవుల మాటున విచారణ నుంచి తప్పుకుంటూ ఉన్నారు. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిపిస్తూ ఉన్న పరిస్థితులు, పరిణామాలను బట్టి చూస్తే ఈ రెండు వేల ఇరవై నాలుగులో రాబోతున్న అసెంబ్లీ ఎన్నికలు అనేది జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన అధికార బాధ్యతల నుంచి కూడా రిలీవ్ చేయడానికి ప్రజలు ఒక సంసిద్ధతతో ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా నిస్ అంటే ఒక నిస్తాప్రాయానికి ప్రజలు వచ్చేసినట్టుగా భావిస్తూ ఉన్నారు.
సో ఎన్నికల తర్వాత ఈ అంశంలో కొంత వేగం కనిపించే ఛాన్స్ అయితే కనిపిస్తుంది.
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు చట్టాన్ని తన అంటే తన మీదకి రాకుండా తాత్కాలికంగా కొంత హడ్డీలు క్రియేట్ చేయగలిగానేమో కానీ శాశ్వతంగా విచారణ నుంచి తప్పించుకోవడం సాధ్యం కాదు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా విచారణ ఎదుర్కొని తీరాల్సిందే. ఆ విచారణ నుంచి ఎదురయ్యే పరిస్థితులు, పరిణామాల్ని ఫేస్ చేసి తీరాల్సిందే.